నేను ముందే చెప్పాను కదా సార్, మనం ఉప్పెనికి ఎదురెళ్తున్నామని.
సార్, మనకు ఆ అమ్మాయి పాట వద్దు, మనం ఇక్కడ ఉండవద్దు, వెళ్ళిపోదాం సార్, మనం వెళ్ళిపోదాం సార్.
అబ్బా అవును సార్, మనం బ్యాగులు సర్దుకుని వెళ్ళిపోదాం సార్
సార్, మన టైం బాగుంది కాబట్టే మనం ఇంకా బతికి ఉన్నాం సార్, లేకపోతే మన ఇక్కడే చంపేసేవారు సార్.
పదండి సార్, బయలుదేరి వెళ్ళిపోదాం.
లేదు అశోక్, Anandini పాట పాడడానికి మనతో పాటే వస్తుంది తను తీసుకుని వెళ్దాం
ఆ, అబ్బా.
ఇంత కురుక్షేత్రం జరిగాక ఆ అమ్మాయి వస్తుందని ఎలా అనుకుంటున్నారు సార్ హ్మ్.
ఒక అమ్మాయి ధైర్యంగా పాడతానంటే మనం భయపడిపోయి పారిపోవడం ఏంటి
సార్ చావంటే మాకు భయం లేదు సార్ కానీ ఇంత ఘోరంగా చావడం మాకు ఇష్టం లేదు సార్ హ్మ్.
మిమ్మల్ని ఒంటరిగా వదిలేసి వెళ్తున్నందుకు ఏమనుకోకండి సార్
అబ్బా.
సారీ సార్
హ. అమ్మో ఏం కుట్టాడ్రా అబ్బా
sir bye sir.
వస్తాం సార్.
Anandini ఏంటమ్మా ఏదో దిగులుగా ఉన్నావు
అమ్మ నాన్న గుర్తొచ్చారత్తయ్య. వాళ్ళు బ్రతికున్నప్పుడు నేను పాట పాడితే నన్నెంతో ఆప్యాయంగా దగ్గర తీసుకొని అభినందించేవారు. కానీ మావయ్య బావ ఏంటి నేను పాట పాడతానంటే అడ్డుపడుతున్నారు.
వాళ్ళంతేనమ్మా మంచి చెడు తెలియని పరమ మూర్ఖులు
నేనొక మంచి సింగర్ అవ్వాలని మా అమ్మా నాన్న వాళ్ళు కోరుకునేవారు. కానీ ఆ కోరిక తీరకుండానే వాళ్ళు నాకు దూరం అయ్యారు.
నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది
చాలా థ్యాంక్స్ అత్తయ్య.
సరే నీ ప్రయత్నం నువ్వు చెయ్యి ముందు టిఫిన్ తిను నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను ఓకేనా?
హ్మ్.
సార్ కాఫీ తీసుకోండి సార్ సార్ పనివాని చెప్తున్నానని తప్పుగా అనుకోకండి మీ వాళ్ళు ఎలాగో వెళ్ళిపోయారు నా మాట విని మీరు కూడా వెళ్ళిపోండి సార్ ఆ అమ్మాయి గురించి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి సార్, తెచ్చుకోకండి.
ప్రాణాలదేముంది రమణయ్య, పుడతాము చేస్తాము. అనుకున్నది సాధించలేనప్పుడు బ్రతికి కూడా ప్రయోజనం లేదు. ఆనందినితోటే ఏదేమైనా సరే ఆ పాట పాడిస్తాను. నువ్వు వెళ్ళు.
ఉమ్.